Oh, my dear girls, dear boys, dear madams, Guru బ్రహ్మలారా.
పాదమెటు పోతున్నా, పయనమెందాకైనా, అడుగు తడబడుతున్నా తోడురానా? చిన్ని ఎడబాటైనా, కంట తడి పెడుతున్నా, గుండె ప్రతిలయలోనా నేను లేనా? ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడవేనా?
My friend,
తడి కన్నులనే తుడిచిన నేస్తమా?
Oh my friend,
ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా? అమ్మ ఒడిలో లేని పాసం నేస్తమల్లే అల్లుకుంది. జన్మకంతా తీరిపోని మమతలెన్నో పంచుతోంది. మీరు మీరు నుంచి మన స్నేహ గీతం ఏరా ఏరాల్లోకి మారే. మోమాటాలే లేని కళే జాలువారే. ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడ నీవే.
Oh my friend,
తడి కన్నులనే తుడిచిన నేస్తమా.
Oh my friend,
ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా. వాన వస్తే కాగితాలే పడవలయ్యే జ్ఞాపకాలే, నిన్ను చూస్తే చిన్ననాటి చేతలన్నీ చెంతవాలే. గిల్లి కజ్జాలెన్నో ఇలా పెంచుకుంటూ తుళ్ళింతల్లో తేలే స్నేహం, మొదలు తుదలో తెలిపే ముడి వీడకుందే. ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడ నీదే.
Oh my friend,
తడి కన్నులనే తుడిచిన నేస్తమా.
Oh my friend,
ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా.
వీడుకోలే వేదికైనా వీడలేని స్నేహమైనా.
ఆనందమా వసంతమా Happy days, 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 happy days.
పరిచయాల పరిమళాలల్లి, అనుభవాల అల్లికలు గిల్లి, చెలిమికి నెలవైనా, చదువుల కొలువైనా.
ప్రతి క్షణం మహోదయం. Happy days, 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 happy days.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపితనపు చివరి మలుపులో. We miss all the fun, we miss.
Sunitha, Nirmala, Chinnaraj. చాలా ధన్యవాదాలు మ్యామ్. మనకి సోషల్ సబ్జెక్ట్ మర్చిపోం కదా. నెక్స్ట్ పద్మ, కవిత, నాగలక్ష్మి స్టేజ్ దగ్గరికి రండి.
కొంచెం అందరు చప్పట్లు కొట్టండి. గట్టిగా వినబడట్లేదు. జి స్వప్న, ఎస్ స్వప్న. బార్జీ అందిస్తున్నది శారద, స్వప్న. నెక్స్ట్ హరీష్ సార్కి బొకే అండ్ బార్జీ అందజేసేది
కొంచెం కొంచెం
శ్రవణ్ అండ్ రవి. కొంచెం రెడీగా.
ఒక్క నిమిషం.
సదయ్య సార్కి బార్జీ అండ్ బొకే ఇవ్వగలరు.
ఇక్కడ.
సార్, ప్రజ్వలకి హరీష్ సార్ గారితో సాంగ్. అందరూ గులాబీ పువ్వులు కొన్ని ఇవ్వండి.
తుషారహారధవలా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహా.
నారాయణి.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. దీపస్త్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ దీపదేవి నమోస్తుతే.
సార్ కొంచెం దగ్గర జరగండి.
యా కుందేందుతుషారహారధవలా యా శుభ్రవస్త్రాన్వితా యా విశేషజాడ్యాపహా. సభాయ నమః.
సార్ కూడా కీర్తి శేషులు జరిగారు. సార్ మనకి సోషల్ సబ్జెక్ట్ బోధించారు.
Side, side, light.
Thank you all. తర్వాత స్టార్ట్ చేద్దాము. సరస్వతి ఫోటోను పెట్టాం కానీ సరస్వతికి మనం శ్లోకం చదవలేదు. నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణని నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి. గురు బ్రహ్మం గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం. తర్వాత నెక్స్ట్ సన్మానం స్టార్ట్ చేద్దాము. శాల్వా.
ఓకే, ఓకే, లోపల ఉంటుంది.
లక్ష్మీ మేడం గారికి ఇప్పుడు పూర్వ విద్యార్థులు 2003-4 బ్యాచ్ వాళ్ళతోని సన్మానం జరుగుతుంది. మ్యామ్, చాలా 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 ధన్యవాదాలు. మీరు లేకపోతే మేము లేము. ఇప్పుడు ఈ స్టేజ్ మీద నేను మాట్లాడడానికి కూడా ఉండకపోయేదాన్ని 10th class pass అవ్వకపోతే. అందరు చప్పట్లతోనే మేడంకి ధన్యవాదాలు తెలపండి. మీ ప్రేమ ఎంత ఉందో మీ చప్పట్లలోనే కనబడుతుంది. మ్యామ్, మనకి చంద్రయ్య సార్ బయాలజికల్ సైన్స్ చెప్పిన సార్కి పూర్వ విద్యార్థులు 2003-4 బ్యాచ్ బాయ్స్ తరపు నుండి సన్మానం జరుగుతుంది. అందరూ చప్పట్లతో సార్కి ధన్యవాదాలు తెలుపగలరు. Sir, thank you so much from my all students.
Never and ever remember Hindi subject. అసలు ఎవరు పాస్ అవుతారో ఎవరు పాస్ కారో తెలియని సబ్జెక్ట్ అది. అయినా మేడం డే అండ్ నైట్ ఒక స్టడీ అవర్స్లో కూర్చోబెట్టి మాకు ఆ హిందీ అర్థం కాని వాళ్ళని కూడా కూర్చోబెట్టి ఆ నుంచి అదే బట్టి పట్టండి రా, ఇది ఎగ్జామ్లో చదవండి రా అని చెప్పి పాస్ చేయించి వీళ్ళందరినీ ఇక్కడ ఉంచినందుకు అందరి తరపున ధన్యవాదాలు. ప్రియంవద మేడం గారికి ఇప్పుడు మా పూర్వ విద్యార్థులు అమ్మాయిలతో సన్మానం జరగబడుతుంది. అందరి తరపున ధన్యవాదాలు. Please claps. मेरे को थोड़ा थोड़ा आता, पूरा नहीं आता मैम. బెంచ్ కుర్చీలు వేయించడాలు, లేకపోతే కాళ్ళు వెనుక కొట్టడాలు. కొట్టడం అంటే అది అప్పుడు నేను అడిగాను. అమ్మాయిలచే ఇప్పుడు సన్మానం జరగబడుతుంది. అందరూ మేడంకి కృతజ్ఞతతో చప్పట్లు, claps. Ma'am, thank you so much. Shankar Venu Raj Kumar. Next Shankar Venu Raj Kumar. అబ్బాయిలతో 2003-4 బ్యాచ్ హరీష్ సార్ గారికి ఇంగ్లీష్ సబ్జెక్ట్ బోధించిన సార్కి సన్మానం జరగబడుతుంది. కొంచెం గట్టిగా చప్పట్లు వినపడట్లేదు. అందరికి మైకులు అయితే పెట్టలేను చప్పట్లకి, కొంచెం గట్టిగా. Sir, thank you so much. English
sir ఇక్కడ చూడండి.
అది ఇంకా చెప్పలేని లాంగ్వేజ్ సార్ అది. A to Z ఎన్ని అంటే ఇంకా మేము అది ఏమైంది పూలదండ. Ma'am, thank you so much. సబ్జెక్టుతో పాటు ఆనందంగా అమ్మాయిలన్నా ఎవరైనా ఆనందంగా ఉండేలాగా మేడంని చూస్తేనే అర్థమైపోతుంది అక్కడ స్మైల్తోని. మేడం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే వాళ్ళందరూ. Ma'am, thank you so much. Claps. ఇంతేనా మేడం మీద మీకు ప్రేమ ఉంది? మీ ప్రేమ.
అశోక్, సంపత్ సార్కి మా పూర్వ విద్యార్థులతో బాయ్స్ సన్మానం చేయగలరని. బాయ్స్ శాలువలు దండలు ఎప్పుడు గుర్తుండవు, ఓన్లీ చప్పట్లే. చప్పట్లు మాత్రమే మనసుని అందుతాయి, చేరుతాయి. Big big claps. Sir, thank you so much. Thanks for coming also. Next మనకి మ్యాథ్స్ బోధించిన మన సదయ్య సార్కి, మనకు మ్యాథ్స్ 8th క్లాస్లో మ్యాథ్స్ చాలా కొడుతూ కొడుతూ చెప్పిన సార్ అంటే సదయ్య సారే. సార్కి అందరూ చప్పట్లతోనే కొట్టుండి. ఇప్పుడు మ్యాథ్స్ లేకపోతే ఏది రాదు, ఏది లేదు. లెక్కలు లేకపోతే ఏం చెయ్యలేం కదా. మరి సార్ అనాల్సింది అవసరం లేదు. Sir, thank you so much మీ సేవలను మాకు అందించినందుకు. 2003-4 పూర్వ విద్యార్థుల బ్యాచ్ అమ్మాయిలు అబ్బాయిలు మా అందరి తరపున మా అటెండర్ రాజయ్య గారిని సన్మానించడం జరుగుతుంది. అందరూ క్లాప్స్ కొట్టండి. Thank you, thank you so much ఇద్దరికి.
Oh, my dear girls, dear boys, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపితనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.